Hi friends, welcome my channel Kavitha talks. ఈరోజు మటన్ లివర్ ఎలా వండాలో చూద్దాం. ఇక ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మటన్ కదా కొంచెం ఎక్కువ నూనెలో ఫ్రై కావాలా అని చెప్పి ఆయిల్ అయితే నేను ఎక్కువ తీసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకోవాలి, తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. రెండు కొంచెం బాగా మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను, తాలింపులో వేసాను, మటన్ కర్రీ కదా అలా అనేసి. మొత్తం మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వేసేసుకోవాలి ముందుగానే వేసుకొని. ఇవన్నీ ఎందుకంటే కర్రీకి మగ్గుతూ ఉంటుంది కాబట్టిగా పడతాయని కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం మటన్ లివర్ వేసుకోవాలి. ఇందులో మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటకుండా వాటర్ వచ్చేస్తాయి కర్రీలోకి ఆటోమేటిక్గా. అయినా కూడా మనం మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి. ఇగో చూడండి, మొత్తం వాటర్ అయితే వెళ్ళిపోయాయి. కొంచెం సాల్ట్ వేసాను అడుగు అంటకుండా ఉండడానికి. బాగా కలపాలి. తర్వాత మనం కర్రీలాగా మటన్ కర్రీ అంతసేపు అవసరం లేదు, సులువుగానే ఉడుకుద్ది. సులువు ప్రాసెస్ ఇదైతే, చాలా తొందరగా అయిపోద్ది మటన్ కర్రీ లాగా, లేటుగా అయితే ఏముండదు. కొంచెం ప్లేట్లో వాటర్ పోసుకొని పెట్టాను కర్రీ పైన, వాటర్ వస్తాయి అనేసి. ఇగో తర్వాత ఉప్పు వేసి కొంచెం కారం వేసి మళ్ళీ కొంచెం మంచిగా కలుపుకోవాలి. కారం కొంచెం తక్కువ తింటాం కాబట్టి మేము రెండు స్పూన్లు వేసాను, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం అడుగు అంటకుండా ఉప్పు కారం వేసినాం కాబట్టిగా పైన మనము ఒక ప్లేట్లో వాటర్ పోసేసుకొని వాటర్ పెట్టేసుకోవాలి దీనిపైన, ఎందుకంటే కొంచెం మగ్గాలి కదా మళ్ళీ. ఇక చూడండి, మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం మసాలా, గరం మసాలా వేసేసుకున్నాను. బాగా ఫ్రై అయ్యింది. ఇగో మటన్ లివర్ కర్రీ రెడీ. చూడండి, సింపుల్ ప్రాసెస్లో తొందరగా అయిపోయింది. బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఇలా. చాలా బాగా తొందరగా ఉడికిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.